హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. సో ప్రెజెంట్ అయితే నేను గుంటూరు రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. కొత్త train journey చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మన తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఒక మంచి కనెక్టివిటీ తీసుకొచ్చిన ఒక మంచి ట్రైన్ అనమాట ఇది. సో ఏ ట్రైన్ అనుకుంటున్నారు? 12805 Janmabhoomi superfast express. So ఈరోజు అయితే ఈ train journey అయితే మనం చేయబోతున్నాము. కొంతసేపు ఈ ట్రైన్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో ఈ ట్రైను మనకి మార్నింగ్ 6 o'clock Vizag అయితే స్టార్ట్ అవుతుంది అండ్ లింగంపల్లి 6 o'clock evening అయితే కనుక రీచ్ అయిపోతుంది. ఇది ఒక సూపర్ ఫాస్ట్ ట్రైన్ అనమాట. సో మ్యాక్సిమం వ్యాప్ 7 లోకోమోటివ్ ఉంటుంది అండ్ LHB coaches అయితే ఉంటాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో మన ట్రైన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఈ ట్రైన్ నేను ఇంటర్మీడియట్ స్టేషన్ అయిన గుంటూరులో ఎక్కుతున్నాను అండ్ సికింద్రాబాద్ స్టేషన్లో అయితే దిగేస్తాను. మాటల్లోనే మన ట్రైన్ అయితే కనుక ప్లాట్ఫామ్ మీదకి అయితే వచ్చేసింది. As expected VAP 7 locomotives. So కన్ఫామ్గా దీనికి LHB coaches అయితే ఉంటాయి. ఈ ట్రైన్ సీటింగ్ గురించి మీకు చెప్పలేదు కదా. సో ఇది 2S seating. So దీనికి ఉన్న అన్ని బోగీస్ 2S seating అయితే ఉంటాయి. ఒకే ఒక్క భోగి మాత్రం స్లీపర్ క్లాస్ అయితే ఉంటుంది, that too AC sleeper class. So మనమైతే ఈరోజు సెకండ్ సిట్టింగ్లో అయితే కనుక ట్రావెల్ చేయబోతున్నాం from Guntur to Secunderabad. Train అయితే ఎక్కేసాను. లోపలైతే ఫుల్ రష్ ఉంది. మీకైతే కాసేపట్లో వీడియో అయితే చూపిస్తాను. సో ప్రెజెంట్ ఇది అవుట్ సైడ్ వ్యూ. మాటల్లోనే మనమైతే 5 నిమిషాల తర్వాత గుంటూరు స్టేషన్ నుంచి బయలుదేరిపోయాము. ఈ ట్రైన్ గురించి మీకు ఇంకొక విషయం చెప్తాం మర్చిపోయాను. సో ఇది ఖమ్మం సైడ్ అయితే వెళ్ళదు. సో ఈ ట్రైన్ వచ్చి మనకి నల్గొండ మీదుగా అయితే వెళ్తుంది. అండ్ మీ అందరికీ ఒక మనవి, సో మనం 500 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో అయితే ఉన్నాము. సో మీరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సో మిమ్మల్ని బలవంత పెట్టట్లేదు, నా 4-5 వీడియోస్ అయితే చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. అప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ట్రైన్ అయితే మెల్లగా బయలుదేరిపోయింది. సో ఈ గుంటూరు స్టేషన్లో మీకు ఒకటి చెప్పాలి. ఈ స్టేషను వన్ ఆఫ్ the కరువు, పెద్ద కరువు ఉన్న స్టేషన్ అనమాట. సో మీరు ఇక్కడ చూసారు కదా, సో ఈ స్టేషన్లో ఉండే కరువు చాలా పెద్ద కరువు అనమాట. సో స్పీడ్గా అయితే కనుక ఏ trains కూడా క్రాస్ చేయలేవు గుంటూరు స్టేషన్ని. ఈ స్టేషన్ ఒక కరువు లాగా ఉంటుంది. సో దానివల్ల స్పీడ్గా అయితే కనుక trains అయితే క్రాస్ అవ్వు, స్లోగానే వెళ్తుంది. దీనికి మ్యాండేటరీ స్పీడ్ లిమిట్ అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే మనం గుంటూరు స్టేషన్ అవుట్ సైడ్ అయితే ఉన్నాము. సో మెల్లగా ట్రైన్ అయితే బయలుదేరిపోతుంది. ఆ కరువు చూసారా, నేను ఎక్కడో లాస్ట్ ఉన్నాను, నాకు స్టార్టింగ్ కూడా కనిపిస్తుంది.
సో అంత పెద్ద కరువు అయితే ఉంటుంది. సో స్టేషన్లోకి వచ్చే ముందు గుంటూరులో మీరు అబ్జర్వ్ చేస్తే ఏ ట్రైనా కానీ చాలా స్లోగా అయితే వెళ్తుంది. సో కొంతసేపు ఇప్పుడు మనం లోపల ఇన్సైడ్ అయితే చూద్దాము. సో వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు క్లీనింగ్ సరిగ్గా చేయలేదు, వరస్ట్గా అయితే ఉంది. అండ్ మీరు జనాలు చూసారా, ఆ క్రౌడ్ మామూలుగా ఉండదు, క్రౌడ్ మామూలుగా లేదు క్రౌడ్. సో నేనైతే కనుక కూర్చోలేకపోయాను. నాకైతే విండో సీట్ వచ్చింది, కానీ నేనైతే కనుక ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారని చెప్పి నేనైతే కూర్చోలేదు. సో మ్యాక్స్ టు మ్యాక్స్ నేనైతే కనుక డోర్ దగ్గరే నుంచున్నాను చాలాసేపు. అలా అలా మన మాటల్లోనే సత్తెనపల్లి అనే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో ఇప్పుడు వరకు మన ట్రైన్ అయితే కనుక ఆల్మోస్ట్ 30 మినిట్స్ అయితే కనుక డిలేతో నడుస్తుంది. సో టైం వచ్చేసరికి 2:46. యాక్చువల్గా అయితే కనుక 1:50కి అయితే రావాలి. యాక్చువల్గా టైము మనకి 40 మినిట్స్ అయితే డిలేతో అయితే నడుస్తుంది. సో ప్రజెంట్ అయితే నేను లోపలైతే కూర్చున్నాను. నాకు నచ్చిన ఒక విషయం చెప్పమంటారా, లెగ్ రూము చాలా అంటే చాలా స్పేస్ అయితే ఉంది లెగ్ రూమ్ అయితే. ఇంతకుముందు ఐసీఎఫ్ కోచెస్లో ఉండేది, ఒక సీట్ వెనకాల ఒక సీట్ అలా పెట్టి ఇరికిచ్చేసేవాళ్ళు. దాంతో కంపేర్ చేస్తే మాత్రం ఇదైతే కనుక సూపర్ అంటే సూపర్ కంఫర్టబుల్గా అయితే ఉంది. మనవాడు స్పీడ్ చూసారా, దుమ్ము దులుపుకుంటూ వెళ్ళిపోతున్నాడు, బ్రిడ్జ్ లేదు ఏం లేదు. యాక్చువల్గా నేను స్పీడ్ చెక్ చేశాను, ఆల్మోస్ట్ 125 అయితే ఉంది స్పీడు. ఒకవేళ కుదిరితే కనుక స్పీడ్ అయితే మీకు డిస్ప్లే చేస్తా ట్రై చేస్తా. ప్రజెంట్ అయితే నేను డోర్ దగ్గర అయితే అడ్జస్ట్ అయిపోయాను. సో లోపలైతే కూర్చోలేకపోతున్నాను, అందుకని అడ్జస్ట్ అయితే అయిపోయాను. సో ఇక్కడ బయట నుంచి మనకైతే కనుక మంచి మంచి విజువల్స్ అయితే క్యాప్చర్ చేశాను. సో ప్రజెంట్ అయితే కనుక నేను వెళ్ళిన ఏరియా ఆ టైంలో దుక్కు అయితే వేస్తున్నారు. సో తర్వాత అయితే కనుక వరి పంట అయితే వేస్తారు. సో ఈ వీడియో ఇప్పుడు కాదు, ఎప్పుడో రికార్డింగ్ చేసింది. సో అదైతే కనుక మెల్లగా మీకైతే వదులుతున్నాను. సో టైం అయితే కనుక 4:30 అయితే అవుతుంది. మనమైతే కనుక మిర్యాలగూడ అనే ప్లేస్కి అయితే వచ్చాము. ఈ పక్కన ఉంది ఏ ట్రైన్ అనుకుంటున్నారు? ఊరినే గెస్ చేయండి ఏ ట్రైనో. అదే అండి మన డెల్టా ఎక్స్ప్రెస్. ఇంతకుముందు చాలాసార్లు అయితే కనుక ట్రావెల్ చేశాను ఈ డెల్టా ఎక్స్ప్రెస్లో. ఈ ట్రైన్కి ఉన్నంత రేక్ షేరు ఏ ట్రైన్కి ఉండదు. మీరు ఇక్కడ చూశారు కదా రేక్ షేరు ఎన్ని ప్లేసులు తిరుగుద్దో ఈ ట్రైను. దీనికి సలాం అన్నమాట. ఇది ఇప్పుడు ప్రజెంట్ రేపల్లో అయితే వెళ్తుంది ఈ ట్రైను. మనం ఆల్రెడీ ఈ train journey చేసాము, మన వీడియోలో ఉంది, చెక్ చేసుకోండి. క్లైమేట్ అయితే మాత్రం చాలా అంటే చాలా వేడి వేడిగా ఉంది, దోలు తీరిపోతుంది. నేను కూడా వెళ్ళి డ్రింక్ ఒకటి ఏమన్నా కొనుక్కొచ్చుకోవాలి. మనం అలా మాట్లాడుతున్నాము, ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది మనకి ఇక్కడి నుంచి. దీని తర్వాత మనకి నల్గొండ అనే ప్లేస్ ఉంది. సో అక్కడైతే స్టాప్ ఉంది మనకి. నల్గొండ తర్వాత మనకి డైరెక్ట్గా చల్లపల్లి, సికింద్రాబాదు, లింగంపల్లి. ప్రజెంట్ మనోడు ఆన్ టైంలో నడుస్తున్నాడు అని అంట అనుకున్నారు కదా, లేదు, ఆన్ టైంలో అయితే నడవట్లేదు. ఆల్మోస్ట్ 40 మినిట్స్ అయితే డిలేతో నడుస్తుంది మన ట్రైను. Bye bye Miryalaguda. యాక్చువల్గా మీకు విషయం చెప్పనా, నేను విజయవాడ నుంచి ట్రావెల్ చేసినప్పుడు చాలా సార్లు ఖమ్మం నుంచే వచ్చాను కానీ మిర్యాలగూడ సైడ్, నల్గొండ సైడ్ అయితే కనుక అసలు నేను రాలేదు. సో ఇక్కడ ఒక వరస్ట్ థింగ్ నేను ఒకటి చూసింది ఏంటంటే, జనరల్ క్లాస్లో టికెట్ తీసుకుని ఇట్లా ఎక్కేసి చూడండి ఎంత రాత్గా బిహేవ్ చేశాడు. ఫుల్గా తాగేసి ఉన్నాడు, తాగుబోతాడు, తాగేసి అలా పడిపోయాడు. షార్ట్ చాలా బాగుంది కదా. ఇది ప్లాట్ఫామ్ కాదు, మన ట్రైన్కి ఏదో క్రాసింగ్ పడింది. సో వెనకాల కనిపిస్తుంది చూసారా, ఆ ట్రైన్ క్రాసింగ్ పడింది, అందుకని చెప్పి మన ట్రైన్ అయితే ఆపేశాడు. ఇంకా నాకు చీదర పుట్టింది. నేనైతే కనుక పక్కన ఏసీ కంపార్ట్మెంట్ ఉంటే అటైతే వచ్చేసాను నేను. సో ఇక్కడ చూడండి, నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు మొత్తం. చాలా అంటే చాలా నీట్గా హైజీనిక్గా అయితే ఉంది. కానీ క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో. ఇది ఏసీ కంపార్ట్మెంట్. సో ఎంతమంది వచ్చి కూర్చున్నారో చూడండి. వీళ్ళందరూ జనరల్ అనమాట, టికెట్ తీసుకోలేదు. I mean AC ticket కానీ 2S sitting కానీ తీసుకోలేదు, జనరల్ టికెట్ తీసుకుని ఎక్కేశారు. సో సాయంత్రం అవ్వస్తుంది, చీకటి అయితే పడిపోయింది. సో నాకు కూడా నిద్ర అయితే ముంచుకొస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు ఒక train journey చేశాను, guntur express అని. So Kacheguda to Guntur via Nandyal. ఆ train video కూడా నేను ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. మీకు నచ్చితే కనుక అది కూడా చూడండి. మనకు కనిపిస్తుంది చూసారా, ఇది 12th generation engine, దుమ్ము దులిపేస్తుంది అనమాట. నెక్స్ట్ మనం నేరుగా చల్లపల్లి అయితే వెళ్ళిపోతాము. సో నేనైతే కనుక చల్లపల్లిలో దిగుదాం అనుకున్నాను, కానీ గట్కేసర్లో ఆగింది. సో నేనున్న ప్లేస్కి ఘట్కేసర్ చాలా దగ్గర. సో ఇది ఆగేసరికి నేనైతే కనుక హాయిగా దిగేశాను ఇక్కడ. ఈ వీడియోకి అయితే ఇంతే గైస్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తాం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.